ఈయనే నా అల్లుడై ఉంటాడు, ఆయనే నా పరమేశ్వరుడు అని అడిగింది మళ్ళీ మేనకాదేవి. నారద మహర్షి చెప్తాడు, ఆయన కూడా కాదు, ఆయన విష్ణుమూర్తి. బ్రహ్మదేవుడు సృష్టి చేస్తే ఆయన నడిపిస్తూ ఉంటాడు ఈ జగత్తుని, ప్రజలని, లోకాన్ని అంతటినీ కూడా సక్రమమైన మంచి బుద్ధి మార్గంలో నడిపించేవాడు విష్ణుమూర్తి. ఆయనకి వివాహం అయిపోయింది, ఆయనకి లక్ష్మీదేవి భార్య, ఆయన కాదు నీ అల్లుడు వస్తున్నాడు, కంగారు పడకో అని నారద మహర్షి చెప్తాడు. ఇంకా తర్వాత ఎంతో మంది వస్తున్నారు, దేవతలు, ఋషులు, మునులు అందరూ కూడా ఈశ్వరుడు కళ్యాణానికి వెళుతున్నారు. ఎక్కడికి? కైలాస పర్వతం, హిమవత్ పర్వతం. హిమవత్ పర్వతం అంటే హిమాలయాస్. అక్కడ జరుగుతోంది పెళ్లి, స్వామివారి పెళ్లి. అందరూ వెళుతున్నారు అక్కడికి. ఈశ్వరుడు మరి పెళ్లి చేసుకోవాల్సిన వాడు పెళ్లి కొడుకు ఈశ్వరుడే కదా. ఈశ్వరుడు కూడా బయలుదేరి వెళుతున్నాడు. రుద్రగణాలతో పుర్రెలమాల ధరించి అశరభ శరభ అశరభ శరభ అనుకుంటూ బాజాలు డప్పులు వీటిలన్నిటితోనూ ఒక మోక బయలుదేరి వస్తుంది. చూసింది మేనకాదేవి, అయిపోయి ఈ మోక వస్తుంది, ఇదేం మోక అని చెప్పేసి అని కంగారు పడింది. అప్పుడు నారద మహర్షి చెప్తాడు, ఆ మోకలో మధ్యలో తాండవం చేస్తూ ఆడుతూ గంతులు వేసుకుంటూ వస్తున్నాడు కదా, ఆయనే నీలుడని. హడిలిపోయి కళ్ళు తిరిగి పడిపోతుంది మేనకాదేవి. అయ్యి బాబోయ్ ఎంత అందంగా ఉంటాడు అనుకున్నాను, ఈయన పుర్రెలమాల వేసుకున్నాడు, ఎలా ఉన్నాడు ఏంటని చెప్పి మేనకాదేవి హడిలిపోయి పార్వతీదేవిని పిలిచి, ఇలాంటి వాడిని ప్రేమించావు, ఈయన్నిచ్చి పెళ్లి చేయమంటున్నావు, ఈయన చూస్తేనేమో పుర్రెలమాల వేసుకున్నాడు, రక్తం ఓడుతున్నటువంటి ఏనుగు చర్మం కట్టుకున్నాడు, మెడలో పాములు, ఒంటి నిండా విభూతి, ఆ రూపం ఏంటి, అంత భయంకరంగా ఉన్నాడు, అలాంటి వాడిని ఎలా ప్రేమించావే అని చెప్పి అడిగితే అప్పుడు ఋషులు మునులు అందరూ కూడా వివాహ ఘట్టం మొదలైన తర్వాత ఈశ్వరుడి యొక్క సుందరమైన రూపాన్ని మేనకాదేవికి చూపించేట. నారద మహర్షి వివరిస్తుంటే మేనకాదేవికి మై మరిచిపోయిందనమాట. పార్వతీదేవి కన్నా అందంగా ఉంటాడు పరమేశ్వరుడు, పార్వతీదేవి కన్నా ఈశ్వరుడే అందంగా ఉంటాడు. కానీ ఎప్పుడు ఆయన ఆ పురులమాలలు వేసుకోవడం అవన్నీ దేనికోసం అంటే, పురులమాలు ధరించాడంటే ఈశ్వరుడు బ్రహ్మదేవుడి యొక్క ఆయన శిరస్సు మొలిచినప్పుడల్లా బ్రహ్మదేవుడు కాలం గడిచిపోతూ ఉంటుంది, ఆయన మరణిస్తాడు, మళ్ళీ ఇంకో బ్రహ్మ పుడతాడు. ఆ పుట్టినటువంటి బ్రహ్మకి కొత్త శిరస్సు వస్తుంది, వచ్చినటువంటి శిరస్సును తీసేస్తాడు.
ప్రబలాన్విత
మహేశ్వర శర్మణ పౌత్రాయ
బ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప రామేదాఖ్యాత పంచాదశయ ప్రబలాన్విత బలసర్వగోత్రస్య
ఈశ్వర శర్మణ పుత్రాయ
బ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిర్వికల్ప రామయాఖ్యాత పంచారసయ ప్రవరాన్విత పరమశివగోత్రోద్భవాయ
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ
రూపాయ శ్రీ
రామలింగేశ్వర శర్మణే వరాయ. అంటే ఈశ్వరుడు యొక్క పుట్టు పూర్వత్రాలన్నీ కూడా చెప్తామని సప్తఋషులు సిద్ధమయ్యారు. అయితే సప్తఋషులకు అనుమానం వచ్చింది, ఈశ్వరుడిని పుట్టించింది ఎవరు? మనల్ని అందరినీ ఈశ్వరుడు పుట్టించాడు, మరి ఈశ్వరుడిని పుట్టించింది ఎవరు? ఈశ్వరుడే. ఆయనకి తాతగారు ఈశ్వరుడే. 100 పేర్లు, కొన్ని కోట్ల పేర్లు ఉన్నాయి ఆయనకి. ఆ పేర్లో మహానటేశ్వర శర్మణ పౌత్రాయ, మహానటేశ్వర శర్మణ యొక్క ముని మనవడు, సదాశివుడి యొక్క మనవడు, ఈశ్వరుడు యొక్క కుమారుడు రామలింగేశ్వరుడు. అంటే మనం పిలుచుకోవడం కోసం కొన్ని వేల పేర్లు ఉన్నాయి ఆయనకి. ఆ పేర్లలోనే కొన్ని పేర్లు చెప్పి పాపం ఆ సప్తఋషులు, అయ్యా నీకు నీవే తండ్రి, నీకు నీవే తాత, నీకు నీవే ముత్తాత, అందుకని మీ కుటుంబం గురించి మీ పూర్వజన్మ గురించి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదు కాబట్టి మిమ్మల్నే కొలుస్తాను అని చెప్పి ఆ సప్త ఋషులు ఆ ఈశ్వరుడు యొక్క మహిమ గురించి తెలియజేశారట. ఇప్పుడు అమ్మవారి గురించి చెప్తున్నారు. ఓం జగత్సాగర బ్రాహ్మణే భవతు
కాశ్యపావత్సారణై ద్రవత్రయారధే ప్రవాన్విత కాశ్యప గోత్రోద్భవాయ గోత్రోద్భవే
త్రికూటాచల శర్మణానత్రే
సారయంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణై ద్రవత్రయారధేయ ప్రవాన్విత కాశ్యప గోత్రోద్భవస్య
మైనాక శర్మణ పౌత్రే
సారయంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణై ద్రవత్రయారధేయ ప్రవాన్విత కాశ్యప గోత్రోద్భవాయ
హిమవత్ శర్మణ పుత్రే
సారయంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణై ద్రవత్రయారధేయ ప్రవాన్విత కాశ్యప గోత్రోద్భవే
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకే తత్వస్వరూపిణీం లక్ష్మీస్వరూపిణీం శ్రీ పార్వతీనామ్నేం కన్యా.
ధ్యాంతరహిత
హిమవత్ పర్వతం యొక్క కుమార్తె పార్వతీదేవి అండి. సప్తఋషులు చెప్తున్నారట, హిమవత్ రాజు అంటే హిమాలయ పర్వతాల యొక్క రాజు హిమవత్ పర్వతం. ఆ పర్వతం యొక్క కుమార్తె పార్వతీదేవి. హిమవంతుడి తండ్రి గారు మైనాక పర్వతం, అది కూడా ఒక పెద్ద పర్వతం. ఆ మైనాక పర్వతం ఏమో పార్వతీ అమ్మవారికి తాతగారు. అలాగే త్రికూటాచల పర్వతం, ఆ త్రికూటాచల పర్వతం ఏమో పార్వతీ అమ్మవారికి ముత్తాత గారు. వాళ్ళ వంశం ఇది అని ఇరు వంశాల గురించి తెలియజేసి ఇప్పుడు కళ్యాణ ఘట్టంలోకి ప్రవేశం, కన్యాదానం జరుగుతుంది. పార్వతీ అమ్మవారిని అయ్యవారి చేతిలో అయ్యవారి కాళ్ళు కడిగి గోక్షీరం అంటే ఆవు పాలతో కాళ్ళను కడిగి శుభ్రం చేసి ఆయనకి అనేక సత్కారాలు చేసి ఆ పార్వతీ అమ్మవారిని అయ్యవారి చేతిలో పెడతారు. అందరూ కూడా నమస్కారం చేసుకుని శివనామస్మరణ చేసుకోండి. ఓం అస్య శ్రీమద్భగవతో మహాపురుషస్య. దంపతులు లేచి నిలబడండి. అనంతవీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యాపరశక్త్యాభ్యర్యమానస్య మహాజలోకमध्ये పరిభ్రమమానానామనేకకోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తావ్యక్త ప్రకృతి మహదహంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్యావరణే రావృతేస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే మహాజలోకमध्ये పరిభ్రమమానానామనేకకోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తావ్యక్త ప్రకృతి మహదహంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్యావరణే రావృతేస్మిన్ మహతి
బ్రహ్మాండఖండయోర్मध्ये
సకలాభిష్టానవరాహముష్ట్రాంకర మృణాల మూలాధారశక్త కూర్మానందాబ్జైరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాక్షాస్పతి గజోపరి ప్రతిష్ఠితస్య
మహాకల్పాదార సప్తపాదాస్యోపతలే
భూలోక భువరలోక సువరలోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోకస్యాధోభాగే
మహాలయ మధ్యవర్తిన్యాం మహానారాయమాన భగరాజస్య శేషస్య సహస్రఫణాఫలిమండలమండితే
ఇంద్రాగ్నియమన వరుణవాయు కుబేర ఈశానాద్యస్పతిపాలక బాలదే వలయాగార లవణేక్ష సరాసర్ప గజక్షేర సుభుజరార్ణవైరావృతేస్మిన్ మహతే
పుష్పరాఖ్యై సప్తభర్దీపైర్దీపతే
ఆంధ్రవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధమాలవ నేపాల గోళ పాంచాల గౌడ మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాటక లాట మరాఠ పానాడ పాండ్య పులీంద్రాంధ్ర కుక్కురు గాంధార విదర్భ విదేహ బాహ్లేక బర్బర కేకయ కోసల కుంతల చ్యవన టంకణ కొంకణ మత్స్యమద్ర గోడు జరాది చప్పన దేశ విశేష భూమిపాల విచిత్రదే
కురుక్షేత్రాది గంగా గోదావరి భీమరథీ తుంగభద్రా కావేరి ఆది మహానది వెలుసుదే
అయోధ్య కాశీ పురుషోత్తమానేశ్వర మహాముక్తిస్థలే గోదావరియోర్మధ్యదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే
ఈశాన్య ప్రదేశే సంవత్సరే దక్షిణాయనే శరదృతవాసే మాసే శుక్లపక్షే పంచమ్యాం ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే
శ్రీ పార్వతీ పరమేశ్వర దేవతా ప్రీత్యర్థం. ఒకసారి అందరూ కూడా మీ గోత్రము పేర్లు అన్ని చెప్పుకోండి. గోత్ర నామధేయ తత్సహ కుటుంబానాం తిలై సూర్యమండల పర్యంతం జపై చంద్రమండల పర్యంతం ధ్రువమండల పర్యంతం గోలోక నక్షత్రమండల పర్యంతం రాశేర్వర్షసహస్రావధానే ఏకైక దళాపకర్షక్రమేణ యవాపకర్షక్రమేణ మాసాపకర్షక్రమేణ లోకాపకర్షక్రమేణ
మాసైర్ బ్రహ్మలోకే నిత్యవాసిత్యర్థం.
చెప్పండి, అందరూ కూడా చెప్పుకోవచ్చు. మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం బ్రహ్మలోకే విష్ణులోకే శివలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ రాజసూయ అశ్వమేధ శతక్రతు పుణ్యఫల ప్రాప్త్యర్థం సాలంకృత సహ హిరణ్యోదక
మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం బ్రహ్మలోకే విష్ణులోకే శివలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతవన వాజపేయ రాజసూయ అశ్వమేధ శతక్రతు పుణ్యఫల ప్రాప్త్యర్థం సాలంకృత సహ హిరణ్యోదక కన్యాదానం అహం కరిష్యే.
కన్యాదానం అహం కరిష్యే. అర్థమేంటో తెలుసా? ప్రాప్త్యర్థం సాలంకృత సహహిరణ్యోదక కన్యాదానమహం కరిష్యే. సంకల్పం చెప్పినటువంటి సంకల్పం ఏమిటంటే, కన్యాదానం చేస్తేనట శాస్త్రం చెప్పినటువంటి వాక్కు, మనకి కుమార్తె పుట్టి ఆ కుమార్తెను మనం ఇచ్చి కన్యాదానం చేస్తే వచ్చే ఫలితం ఏంటంటే, తిలై సూర్యమండల పర్యంతం. తిలలంటే నువ్వులు, నువ్వులు సూర్యమండలం దాకా రాశి కింద పోస్తే ఎన్ని నువ్వులు ఉంటాయో, యవైహి చంద్రమండల పర్యంతం. ఎవరంటే గోధుమల్లా ఉంటాయి, ఆ గోధుమలు చంద్రమండలం దాకా రాశి కింద పోస్తే ఎన్ని గోధుమలు అయితే ఉంటాయో, మాషైహి ధ్రువమండల పర్యంతం. మాషములు అంటే మినుగులు, నక్షత్ర మండలం దాకా మినుగులు రాశి కింద పోస్తే ఎన్ని మినుగులు ఉంటాయో, గోలోమ నక్షత్ర మండల పర్యంతం. ఆవు వెంట్రుకలు మనం లెక్క పెట్టగలమా? అటువంటి ఆవు వెంట్రుకలు ఎన్ని ఉంటాయో, నా వంశంలో 10 తరాల ముందు వాళ్ళు, దశ అపరేష, నా తర్వాత వచ్చే వంశం 10 తరాల వాళ్ళు, మతువంశ్యాన మాతృవంశ్యాన, ఒక నా తండ్రి వైపు వాళ్ళే కాదు, నా తల్లి వైపు బ్రహ్మ విష్ణు శివలోకం, బ్రహ్మ విష్ణు మహేశ్వర లోకాల్లో నిత్యం శాశ్వతం నివాసం ఉండిపోయేటువంటి యోగాన్ని పరమేశ్వరుడు ఒక కన్యాదానం చేస్తే కలగజేస్తాడట. ఎన్ని రోజుల పాటు? ఇందాక చెప్పాను, మినుగులు, గోధుమలు, నువ్వులు, ఆవు వెంట్రుకలు ఎన్ని ఉంటాయో అన్ని వేల సంవత్సరాల పాటుట కన్యాదానం చేస్తే అంతటి ఫలితం వస్తుంది. అంతేకాక ఈ కలియుగంలో కొన్ని యాగాలు మనం చేయలేం. ఇప్పుడు రోజు ఇక్కడ చండీయాగం జరుగుతుంది. ఈ కలియుగంలో శ్రేష్టమైనటువంటి విషయం అది. అలాగా పూర్వం దశరథ మహారాజు అశ్వమేధ యాగం చేశాడు. అంటే ఒక గుర్రానికి పూజ చేసి ఆ గుర్రాన్ని వదిలిపెడతాడు. అది ఎంత దూరం పరిగెడితే అంత దూరం పాటు ఎంతో దాన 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 ధర్మాలు చేసి ఆ భూమిని అంతటినీ కూడా బ్రాహ్మణులకు దానం ఇచ్చేయాలి. అశ్వమేధ యాగం అంటే అలా ఉంటుంది. ఈ రోజు నేను గుర్రాన్ని వదులుతాను, ఆ భూమి అంతా దానమిస్తానంటే కుదరదు. కలియుగంలో అశ్వమేధ యాగం అనేటువంటిది కుదరదు. అలాగే కొన్ని కొన్ని యాగాలు ఉన్నాయి. అవి ఏంటంటే త్రిగుణీకృతం, అగ్నిష్టోమం, అతిరాత్రం, ఆర్తోర్యామం, శాంతపనం, వాజపేయం, రాజసూయం, అశ్వమేధం. 8 యాగాలు ఉన్నాయి మొత్తం. ఈ 8 యాగాలు కూడా కలియుగంలో పర్మిషన్ లేదు. అటువంటి 8 యాగాలు చేసినటువంటి ఫలితం ఒక కన్యాదానం చేస్తే వస్తుంది సార్. ఒక కన్యాదానం చేస్తే 8 యాగాలు చేసినటువంటి ఫలితాన్ని ఇస్తాడు పరమేశ్వరుడు. అలాంటిది ఆ పార్వతీ అమ్మవారిని మన అమ్మాయిగా భావించి సాక్షాత్తు పరమశివుడికే కళ్యాణం చేస్తున్నాం మనం. మనకి ఇంకెంత ఫలితం ఇస్తాడు?
అది ఊహించుకోగలమా మనం? అలాంటి పరమేశ్వరుడి కళ్యాణాన్ని వేళ రోజున జరిగితే మనం చూస్తున్నాం. అంత ఫలితము నాకు తప్పకుండా వస్తుందండి అన్నారనుకో ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదని చెప్తాను నేను. ఎందుకంటే ఒకవేళ అందరూ భక్తి శ్రద్ధలతో కూర్చుని, అంటే నేను చెప్తున్నానని అహంకారం కాదు, అందరూ భక్తి శ్రద్ధలతో కూర్చుని ఈ వేదం మీద, ఈ జరుగుతున్నటువంటి క్రతువు మీద, పరమేశ్వరుడి మీద నమ్మకంతో కూర్చుని ఉన్నట్లయితే కనుక అందరికీ సమపాళ్ళలో పరమేశ్వరుడు ఫలితాన్ని తప్పక ఇస్తాడు. ఎందుకంటే కర్త కారయితా చైవ ప్రేరకస్య అనుమోదక అని చెప్పింది శాస్త్రం. కర్త అంటే చేసేటువంటి వాడు, కారయితా చైవ చెయ్యాలి అని సెలవిచ్చినటువంటి వాడు, ప్రేరకస్య అంటే ఇవన్నీ చెయ్యడానికి సహకారం చేసేవాడు, అనుమోదక మీరందరూ కూర్చుని చూస్తున్నారు, అలాగే మీరు ఈ నలుగురికి కూడా సమపాళ్లలో ఆ ఫలితాన్ని పరమేశ్వరుడు ఇస్తాడట. అటువంటి కన్యాదాన ఫలితాన్ని ఈ సందర్భాన్ని మనం పొందాం. కాబట్టి ఒకసారి అందరూ గట్టిగా ఆ పరమేశ్వరుడి యొక్క నామస్మరణ చెయ్యండి. హర నమః పార్వతీపతయే హర మహాదేవ. కొంచెం గట్టిగా చెప్తే కైలాసంలో ఈశ్వరుడు ఇలా చెవి పెట్టి వినాలి. హర నమః పార్వతీపతయే హర మహాదేవ. పరమేశ్వరార్పణమస్తు. ఓం. ఈసారి కాళ్ళు కడిగి ఈశ్వరుడికి కన్యాదానం చేశారు. ఇప్పుడు సుముహూర్తం. పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కూడా జీలకర్ర బెల్లాన్ని పెట్టుకుంటున్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం. పట్టు వస్త్రములు, పట్టు పీతాంబరములు సమర్పించినారు. ఇమం వస్త్రాన్ని దేవసావసాదేవో గచ్చిద్రాంధవో
ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ వశిష్ఠవారి విశ్వామిత్ర కౌండిన్యవదమాంగేన జవారాధర వ్యాస వాల్మీకి సుఖసనక సనక సనందన సనత్కుమార సనత్సుదారు జావాలి కుంభ పుత్సక శంజన శాండిల్య ప్రసురస్వ మందార పార్వతి విభానగ బుద్ధిగుణ్యాః అరుంధతి లోపాముద్రా హల్యా ద్రౌపది వృతా సీతార్పణి స్వాహా జామవతి సత్యమామకమన్యా వృద్ధిశ్రీనా హరిశ్చంద్ర.
చక్రవర్తిన రామలక్ష్మణ భగీరథ గజాంబరేష ఔషధి లక్ష్మణ శ్రీరామ భరత మహారాజాన
మంగళకరాణి భవేయుః.
నక్షత్ర లగ్నహోరాత్రే కర్ణమాంస ద్వాదశాంశ త్రింశాంశ త్రింశంసగానాం నిరంతరగోళా
సమేతః సనక్షత్ర సభయేకాదశస్థాన ఫలదా సుప్రీత సుప్రసన్న సుముహూర్త జానక్యాః కమలామలాంజలిపటే యాః పద్మరాగాయుతా
వరదా భవంతో భగవస్తగే కుంద ప్రసూనాయుతా
శస్త్రాశ్చామలకాయకాంతికలితాయా ఇంద్రనీలాయుతా
సుఫలా భవంతు భవతాం శ్రీరామమయవాహికా.
సావధాన
ముహూర్తే సావధాన
లగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీభద్రాచలదివ్య భవ్య సకల ప్రోక్తం వసౌదాంతరే
శ్రీమతి సుందరే మణిమయే సింహాసనే భాసురే
శ్వాసేన సహసేతయా ముదితయా వామాంగ విశ్రాంతయా
శ్రీరామ పరిపూర్ణ శాశ్వత సుఖో గుర్యాదిమో దంపతి.
సావధాన
ముహూర్తే సావధాన
లగ్నే సావధాన
గౌరీ శంకర కళ్యాణ సావధాన.
ధ్రువందే రాజా
వరుణో ధ్రువం దేవో ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం.
బృహస్పతిః
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రహ్మణస్పతి ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు.
కూర్చోండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం సర్వాయ నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభయే నమః. ఓం పరమాత్మకాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం సుజయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం సుధాయ నమః. ఓం సుభాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావృత్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం నిత్యే నమః. ఓం దీప్తాయ నమః.
ఓం సుధాయ నమః. ఓం సుధారణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్ష్మ్యే నమః. ఓం క్షీరోత్పూర్ణంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం ఆఘాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకసర్వనాశంజయ నమః. ఓం ధర్మయాయ నమః. ఓం గణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్ష్మ్యే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మాభాయ నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మాలాధరాయ నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మనందిన్యే నమః. ఓం పద్మరంగాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాముఖ్యే నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రసహోదర్యే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం విరాజయ నమః. ఓం విశేషరాజయ నమః. ఓం పరమేశ్వర్యే నమో నమః. షోడశనాభ పూజాం సమర్పయామి. పరిమళ ధూపమాగ్రాపయామి. మనస్ఫుట్య భగవద్విజయ నానాగంధే సుసంగ్రహాగ్రేహోదేవానాం ధూపోజోపవిక్రాం ధూపమాగ్రాపయామి. వాయుధూపమాగ్రాపయామి. తేజస్దే పందర్శయామి. నైవేద్యం శుష్క నారికేళ ఫలం. సంతస్వే మంగళాని భవంతు. మాతా మహారాజ్ఞికి మంగళగౌరీ మాతకు అర్పణమస్తు.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే.
సమర్పయామి. నమస్కారం సమర్పయామి.
నమస్కరోమి. సూత్రధారణార్థం కర్మ కరిష్యే. ఆ మంగళసూత్రాలను చూపించి ఈశ్వరుడి చేతుల మీదుగా అమ్మవారి పార్వతీ అమ్మవారి యొక్క మెడలో ఈశ్వరుడు ఆ మంగళసూత్రాలను కడుతున్నాడు కాబట్టి ఆవిడ ద్వారా మనందరికీ కూడా సకల సౌభాగ్యాలు కలగాలని చెప్పి దండం పెట్టుకోండి. ఆ మంగళసూత్రాలు చూపిస్తారు. హర నమః పార్వతీపతయే హర మహాదేవ హర శంభో శంకర. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం.
అక్షరారోహణాఖ్యం కర్మ కరిష్యే. దేవ హర సరళ చూపించి పోయింది. ఓం నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. భక్త చెప్పండి, భక్త ప్రజామే కామః సమృద్ధ్యతాం.
రెడ్డి గారు.
ఏమన్నా బ్రహ్మగ్రంథి ముహూర్తస్సు ముహూర్తోస్తు. బ్రహ్మముళ్ళు ఆ స్వామివారి అయ్యవారిద్దరు కళ్యాణ మహోత్సవం పూర్తయింది. బ్రహ్మముళ్ళు వేసుకుని పీటల మీద కూర్చుని ఉన్నారు ఆ కళ్యాణమూర్తులు. ఇప్పుడు భగవత్ కళ్యాణం పూర్తయింది. మరి కట్నకానుకల సంగతి ఏమిటి? ఈ భక్తులందరూ కూడా కట్నకానుకలు చదివించుకుని అప్పుడు స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలి. ముందుగా పీటల మీద కూర్చున్నటువంటి దంపతులు మీతో ప్రారంభం చేసి ఈ భక్తజనులతో ముగిద్దాం. మరి మీరు అత్తమామలు కదా, కన్యాదానం చేశారు, కట్న.